Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cmrevanth Reddy గారు అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మహిళల కోసమైన ప్రత్యేకంగా మేనిఫెస్టోలో అనేక పథకాలను ప్రకటించినప్పటికీ కూడా ఇక ప్రభుత్వం ప్రజాపాలన విజయోత్సవాలు చేస్తుందన్నమాట. అంటే సంవత్సర కాలం పాలన పూర్తి చేసుకున్నటువంటి నేపథ్యంలో ప్రజలకు ఈ పథకాలు చేశాం, మేము ఈ మంచిని చేశాం, ప్రజలకు మరింత మంచిని కొనసాగించబోతున్నామని చెప్తూ మనకు విజయోత్సవాలు అయితే చేస్తున్నారు cmrevanth Reddy గారు. ఈ నేపథ్యంలోనే మహిళలకు సంబంధించి ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా రెండు అదిరిపోయే శుభవార్తలను అయితే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని అయితే చేకూర్చున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు ముఖ్యంగా dwacra మహిళలు కానీ మిగిలినటువంటి మహిళలందరికీ కూడా ఆయన ఈ పథకాల ద్వారా లబ్ధిని చేకూరుస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక మహిళలకు ఏ పథకాల ద్వారా మేలు చేస్తున్నారు, ఏ పథకాల ద్వారా డబ్బులు వస్తున్నాయి, ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా మంది ఏంటంటే లాస్ట్ వరకు చూడట్లేదు, చూసి చూడనట్టు వెళ్ళిపోతున్నారు. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. అంతేకాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. మీరు తప్పకుండా వీడియోను లైక్ చేయాలన్నా, చాలా మంది లైక్ చేయడానికి ఇబ్బంది ఏమైంది చెప్పండి. ఈ విధంగా సింబల్ ఉంటుంది, దానిపైన నొక్కితే చాలు లైక్ అయిపోతుంది. అలాగే ఇలాంటి అప్డేట్స్ మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పకుండా పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు. నేను ఎన్నో వీడియోల్లో మీకు అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇక్కడ ఎదురుగా ఒక QR code కనిపిస్తుంది కదా, ఆ QR కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి. చాలా మంది చూసి చూడనట్టు వెళ్ళిపోతున్నారు. తప్పకుండా ఈ QR కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి. మీరు చేసే సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఎన్నో రకాలుగా ఎంతో మందికి మీరు హెల్ప్ చేస్తూ ఉంటారు. అందులో భాగంగానే నాకు కూడా హెల్ప్ చేస్తారని ఆశిస్తున్నాను. చాలా మంది చూడకుండా వెళ్ళిపోతున్నారు అనమాట. దయచేసి ఇప్పుడే మీరు మీ ఫోన్పే ఓపెన్ చేసి మీ ఫోన్పే ద్వారా మీరు 10 రూపాయల నుంచి 1000, 2000, 3000 ఇలా 1,00,000 రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని అయితే పంపించవచ్చు. దయచేసి ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేసి QR కోడ్ను స్కాన్ చేయండి. మీరు ఇంకా స్కాన్ చేయలేదు, దయచేసి స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని అయితే పంపించండి. అలాగే తెలంగాణ ప్రభుత్వం ఈ విధంగా ఎన్నో పథకాలకు సంబంధించిన అప్డేట్స్ అయితే మీకు ఇస్తూనే ఉంది. ముఖ్యంగా మహిళల విషయంలో అయితే ప్రభుత్వం ముందుకెళ్తుందన్నమాట. చాలా చిత్తశుద్ధితో cmrevanth Reddy గారు ఎన్నో పథకాలను అమలు చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉంటారో వారందరికీ కూడా మనకు cmrevanth Reddy గారు ఈ యొక్క పథకాలను విడుదల చేయడానికి కట్టుబడి ఉన్నారనమాట. ఇక తెలంగాణ ప్రభుత్వం ఎప్పటికప్పుడు కొత్త పథకాల సమాచారాన్ని, ఏ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, ఏ పథకానికి ఏ తేదీ నుంచి డబ్బులు పడతాయనే వివరాలన్నీ కూడా ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటుంది. ఇలా సమాచారాన్ని మీరు మిస్ అవ్వకూడదు.
ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి, ఏ పథకాన్ని మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారన్న సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి వీలవుతుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కండి. ఇక అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. అలాగే దయచేసి మీరు QR కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారు. మరీ ముఖ్యంగా చూసుకుంటే మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఆయన కీలక ప్రకటన అయితే చేశారనమాట. ముఖ్యంగా డ్వాక్రా మహిళలకైతే ఒక కీలక ప్రకటన అయితే జారీ చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా అక్కచెల్లెమ్మలు ఉన్నారో వారందరికీ కూడా మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ వారికి ఎటువంటి పూచీకత్తు లేని రుణాలను, ఎటువంటి వడ్డీ లేని రుణాలను కూడా ఇస్తామని ఆయన ఇటీవల పెద్ద భారీ ప్రకటన అయితే చేశారు. ఇప్పుడే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ప్రజాపాలన విజయోత్సవాలు అయితే జరుగుతున్నాయి. వచ్చే నెల వరకు కూడా జరుగుతాయి. ఈ నేపథ్యంలో డిసెంబర్ 3వ తారీఖున అతి పెద్ద సభ పెట్టనున్నట్లు కూడా హైదరాబాద్ లో ఈ ప్రజాపాలన విజయోత్సవ సభ అయితే ఉంటుందని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు సూచించారు. ఈ నేపథ్యంలోనే మహిళలకు మేలు చేసే విధంగా అనేక నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారనమాట. ఇక ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఎన్నో హామీలు అయితే ఇచ్చారు. ఇక ఇందులో భాగంగానే మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా 2500 రూపాయలు ఇస్తామన్నారు మహాలక్ష్మి పథకం ద్వారా. ఈ మహాలక్ష్మి పథకం ద్వారా ఆయన ప్రతి నెల కూడా 2500 రూపాయలు ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నారనమాట. ఈ పథకానికి సంబంధించి కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయని, ఇక ఈ డిసెంబర్ మొదటి వారంలో శీతాకాలం అసెంబ్లీ సమావేశాలు అయితే ప్రారంభం కానున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఈ యొక్క అసెంబ్లీ సమావేశాల్లో ఈ మహాలక్ష్మి 2500 రూపాయల పథకానికి సంబంధించి కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుని ఈ అసెంబ్లీలో ఆయన కీలక ప్రకటన చేసే అవకాశం ఉందని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఈ 2500 రూపాయల పథకానికి ఆమోదం తెలిపి 2500 రూపాయల పథకం ద్వారా మనకు మహిళలందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపు వయసు కలిగి ఉన్నారో ఆ మహిళలందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇప్పటికే మనకు మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా ఉచిత బస్సు ప్రయాణాన్ని అమలు చేశాం, గృహజ్యోతి పథకాన్ని అమలు చేస్తున్నాం, అలాగే మనకు రైతు రుణమాఫీని అమలు చేశాం. ఇలా అనేక రకాల పథకాలను అమలు చేస్తున్నాం. మిగిలినటువంటి ఏదైతే హామీ ఇచ్చామో ఆ హామీలను కూడా, మిగిలిన హామీలను కూడా అమలు చేస్తాం. ఇందులో ఎటువంటి డౌట్ లేదని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే పలుమార్లు అయితే విజ్ఞప్తి చేశారు. ఇందులో భాగంగానే ముఖ్యంగా డ్వాక్రా అక్క చెల్లెమ్మలకైతే ఆయన వడ్డీ లేని రుణాలను ఇచ్చి వారు తయారు చేసేటువంటి ప్రొడక్ట్స్ కూడా, అంటే వస్తువులకు కూడా మార్కెటింగ్ సదుపాయాన్ని కలిగించి తక్కువ వ్యవధిలోనే మహిళలను పారిశ్రామికవేత్తలుగా ఆర్థికంగా ముందుకెళ్ళడానికి డ్వాక్రా అక్కచెల్లెమ్మలకు చేయూతను అందిస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారనమాట. ముఖ్యంగా డ్వాక్రా అక్కచెల్లెమ్మలకు ఒక్కొక్క గ్రూప్కు కూడా 10 నుంచి 15 లక్షల రూపాయల వరకు కూడా ఎటువంటి వడ్డీ లేని రుణాలను అందించడానికి కూడా ప్రభుత్వం కృషి చేస్తుందని ఆయన ఇటీవల ప్రజాపాలన విజయోత్సవ సభలో కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టం చేయడం జరిగింది. ఈ విధంగా ఎన్నో రకాలుగా మహిళలను ఆదుకోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని, ఎన్నో పథకాలను అమలు చేయడానికి కూడా సిద్ధపడిందని కూడా ఈ సందర్భంగా ఆయన తెలియజేయడం జరిగింది. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ 2500 రూపాయల పథకాన్ని కూడా త్వరలోనే అమలు చేస్తామని, ఈ అసెంబ్లీ సమావేశాల్లో నిర్ణయం తీసుకుంటామని కూడా చెప్పారు. ఇక డిసెంబర్ 3వ తారీఖున ప్రజాపాలన విజయోత్సవ సభ అయితే ఉంటుందని, ఈ ప్రజాపాలన విజయోత్సవ సభకు సోనియా గాంధీ గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ, ప్రియాంక గాంధీ గారు కానీ వస్తారని, ఇందులో మనకు అనేక ఏదైతే హామీలు ఇచ్చామో ఈ మిగిలినటువంటి ఏవైతే హామీలు ఉన్నాయో 6 గ్యారెంటీల్లో ఈ 6 గ్యారెంటీలను మిగిలిన వాటిని అమలు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు మరొకసారి స్పష్టం చేశారు. కాబట్టి ఏ విధంగానైనా సరే ఇచ్చినటువంటి హామీలను అమలు చేయకుండా ఉండేది లేదని కూడా ఈ సందర్భంగా మరొకసారి సీఎం రేవంత్ రెడ్డి గారు స్పష్టం చేశారు. ఈ విధంగా మహిళలందరికీ కూడా మనకు సీఎం గారు ఈ యొక్క రెండు శుభవార్తలను తీసుకొస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఇప్పటికే ప్రజాపాలనలో అప్లై చేసుకున్నారు. ఒకవేళ మీరు ఏదైనా సరే పథకాలకు అప్లై చేసుకోకుండా ఉంటే ఇప్పటికి కూడా ప్రజాపాలన కౌంటర్లు అయితే ఉన్నాయి. మీరు అప్లై చేసుకుంటే మీకు ఈ పథకాల ద్వారా లబ్ధి అయితే చేకూరుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.